హిందీలో బాగా పాపులర్ అయిన బిగ్ బాస్ షో మన తెలుగుతో పాటుగా ఇతర భాషల్లో కూడా మంచి పాపులారిటీ సంపాదించుకుంది. తెలుగులో అయితే బిగ్ బాస్ షోకు ప్రత్యేకంగా ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. ఆ షోలో పాల్గొన్న వాళ్లకు హీరోల మాదిరి క్రేజ్ కూడా ఉంటుంది. స్టార్ మాలో ప్రసారం అవుతున్న ఈ షోకు నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తూ షోకు రేటింగ్ కూడా భారీగా పెంచారు. ఎలాగైనా ఈ షోలో పాల్గొనాలని సోషల్ మీడియాలో పాపులర్ అయిన వాళ్ళు, అలాగే సినిమా పరిశ్రమలో అవకాశాలు లేని వాళ్ళు కాస్త గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే క్రమంగా ఈ షో అసభ్యకరంగా ఉంది అనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినపడుతూ వచ్చాయి. ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉండే కొన్ని సన్నివేశాలను తొలగించాలి అనే డిమాండ్ కూడా వినబడుతూ వచ్చింది. బిగ్ బాస్ షో రేటింగ్ కోసం అసభ్యకర సన్నివేశాలను చూపిస్తున్నారని, యువతను ఆకట్టుకునేందుకే ప్రయత్నం చేస్తున్నారని, సినిమాల్లో అవకాశాలు లేని హీరోయిన్లను తీసుకువచ్చి స్కిన్ షో కూడా చేయిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. 2024 బిగ్ బాస్ సీజన్లో కొన్ని అసభ్యకరమైన సన్నివేశాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఒక పిటిషనర్ హైకోర్టులో కేసు కూడా ఫైల్ చేశారు. రియాలిటీ షో ప్రసారాన్ని నిలిపివేయాలని ఆయన హైకోర్టుకు విజ్ఞప్తి చేశారు. అయితే దీనిపై విచారణ జరిపిన హైకోర్టు ఆ ప్రోగ్రాం అసభ్యంగా ఉందంటూ కొన్ని ఫోటోలు చూపించి షో ఆపివేయాలని కోరడం సమంజసం కాదని, అది సాధ్యమయ్యే పని కాదని హైకోర్టు స్పష్టం చేసింది. పిటిషనర్కు అసభ్యంగా అనిపించిన సదరు సన్నివేశాలు ఇతర ప్రజలకు అసభ్యం కాకపోవచ్చని హైకోర్టు అభిప్రాయపడింది. అయితే కేబుల్ టీవీ నియంత్రణ చట్ట ప్రకారం సంబంధిత అధికారుల ముందు పిటిషనర్ తన అభ్యంతరాలను లేవనెత్తవచ్చంటూ హైకోర్టు విచారణ సందర్భంగా పేర్కొంది. ప్రస్తుతం తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 15వ వారం నడుస్తోంది. తాజాగా గత వారం విష్ణుప్రియ షో నుంచి ఎలిమినేట్ అయింది. వచ్చే వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనే దానిపై బుల్లితెర ప్రేక్షకులు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ షోను ఓటీటీ ప్లాట్ఫామ్ హాట్స్టార్లో చూసే వాళ్ళు కూడా సంఖ్య ఎక్కువగానే ఉంది. మన తెలుగుతో పాటుగా కన్నడ, తమిళ భాషల్లో కూడా ఈ షోకు మంచి పాపులారిటీ వచ్చింది. అటు మలయాళంలో కూడా ఈ షోకు మోహన్ లాల్ హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. తమిళంలో విజయ్ సేతుపతి, కన్నడంలో కిచ్చా సుదీప్ ఈ షోకు హోస్ట్గా ఉన్నారు.